ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. నమస్తే తెలంగాణ పేపర్లో రాయడం జరిగింది ఈ వార్త. నిజంగా ఇది ఆశ్చర్యాన్ని కలిగించింది. ఉద్యోగ ఉపాధ్యాయులకు పెండింగ్ డిఏలు మంజూరు చేయాలని చెప్పేసి మరి ఒక 8 నెలల క్రితం కూడా నమస్తే తెలంగాణలో పేపర్లో కనీసం ఒక్కసారి కూడా పెండింగ్ డిఏలు విడుదల చేయాలని చెప్పేసి రకరకాల సంఘాలు వాళ్ళు కోరడం జరిగింది. కానీ అది నమస్తే తెలంగాణ పేపర్లో రాలేదు. మరి ఇప్పుడు మాత్రం నమస్తే తెలంగాణ పేపర్లో పెండింగ్ డిఏలు విడుదల చేయాలని వచ్చింది. సరే, ఏదేమైనప్పటికీ దాన్ని మనం ఉద్యోగులందరూ దాన్ని ఆహ్వానించాలి. ఎందుకంటే వాస్తవమే రాసిరు కాబట్టి అది నిజంగానే ఖచ్చితంగా మనం ఆహ్వానించాల్సిందే. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగ ఉపాధ్యాయులకు పెండింగ్ డిఏలను మంజూరు చేయాలని చెప్పేసి ఎస్యూటీఎస్ రంగారెడ్డి జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శి ప్రవీణ్ కుమార్ అలాగే పాండులు కోరారు. బుధవారం రాజేంద్ర నగర్ మండల పరిధిలో ఉన్నటువంటి గణేష్ నగర్, పద్మశాలిపురం, మైలార్దేవపల్లి, అత్తాపూర్ పాఠశాలలో సభ్యత్వ నమోదు కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 50% ఫిట్మెంట్, మెరుగైన పీఆర్సీని వెంటనే మంజూరు చేయాలని చెప్పేసి, అలాగే పెండింగ్ బకాయిలను విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. పాఠశాలలో స్కావెంజర్లను, ఉచిత కరెంటును మంజూరు చేయడం పట్ల వారు హర్షం వ్యక్తం చేశారు. సో ఇది మనకు ఈ వార్త. అయితే పీఆర్సీ ఫిట్మెంట్ వచ్చేసి 50% అడుగుతా ఉన్నారు. ఓకే, మాన ఉంది. మరి కనీసం వాళ్ళు అడిగిన 50%లో సగానికి సగమన్న పీఆర్సీ వస్తుందా అని చెప్పేసి ఉద్యోగులు అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. చూడాలి మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందో. అలాగే ఆగస్టు 15 తర్వాత పెండింగ్ డిఏలు విడుదల చేస్తారని చెప్పేసి ఆల్రెడీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి ఎవరైతే ఉన్నారో అధ్యక్షులు కానీ లేకపోతే వాళ్ళ పనిచేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళే చెప్పడం జరిగింది. సో మరి ఆగస్టు 15 తర్వాత ఒక వారం రోజులు అది కూడా వస్తూ ఉంది. సో ఉద్యోగులందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. సో ఇది ఈరోజు మనకి వార్త. మొదటిసారి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.